నూతన RTC బస్సులను ప్రారంభించిన గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి. నారాయణఖేడ్ నియోజకవర్గం నారాయణఖేడ్ మున్సిపల్ పట్టణంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పేద ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రజాపాలన కొనసాగిస్తున్నామని ఈ సందర్భంగా నారాయణఖేడ్ నియోజకవర్గానికి నూతనంగా 30 బస్సులు మంజూరు కాగా అందులో ఈరోజు కారాస్ గుత్తి నుండి పటాన్ చేరు వరకు, నారాయణఖేడ్ నుండి కంగ్టి వరకు ప్రజల కోరిక మేరకు రాత్రి 7 గంటలకు నైటౌట్ బస్ ఏర్పాటు చేయడం జరిగింది. నారాయణఖేడ్ నుండి జహీరాబాద్ వరకు వెళ్లే బస్సులను ఈరోజు గౌరవ నారాయణఖేడ్ శాసనసభ్యులు డాక్టర్ పట్లోళ్ల సంజీవరెడ్డి ప్రారంభించడం జరిగింది.
మనకు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత మన గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రిగా పగ్గాలు చేపట్టిన తర్వాత నిజంగా కూడా అడగగానే స్పందించి నారాయణఖేడ్ నియోజకవర్గానికి నారాయణఖేడ్ బస్ డిపోకి 30 బస్సులను శాంక్షన్ చేసిండు. 30 బస్సులు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ఎన్నో చోట్లకి ఎన్నో రూట్లకు బస్సు లేకుండా అయిపోయింది. ఇంకోటి, గత దరిద్రం పాలన టీఆర్ఎస్ పాలనలో రోడ్లకు కనీసము మెయింటెనెన్స్ లేదు, ఒక మట్టి మొరం కంకర కూడా వేయలేదు. అటువంటిది చాలా గుంతలు పడినాయి. ప్రజలే మరమ్మతులు చేసుకొని అక్కడక్కడ మన బస్సులు కూడా చేపట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని రూట్లలో కూడా ఎక్కడెక్కడ తాండాలకు కూడా రోడ్ల గురించి ప్రతిపాదనలు పెట్టినాం. కొన్ని ఎస్సీ ఎస్డిఎఫ్లో కూడా కొన్ని శాంక్షన్ రావడం జరిగింది. టెండర్ అయింది, త్వరలోనే పనులు కూడా స్టార్ట్ అవుతాయి. మరి RTC వారికి కూడా రిక్వెస్ట్ చేసి రూటు మంచిగా ఉన్నా లేకున్నా బస్సులు నడపాలి. ఎందుకంటే మనకు గౌరవ మంత్రి వారు పొన్నం ప్రభాకర్ గారు 30 బస్సులు ఇచ్చిండ్రు. తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మహాలక్ష్మి